ఒక ముఖ్యమైన ప్రకటన ఇది మన సంఘానికి సంబంధించిన ప్రకటన నిజానికి ఇలాంటి ప్రకటన చేయాల్సి వస్తుంది అని ఎప్పుడు అనుకోలేదు ఎందుకంటే ఈ మనీకి సంబంధించిన ప్రకటన అంటే ఈ ధన సంబంధమైన ప్రకటనలు చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు అది మొదటి నుంచి మనకున్న విధి విధానాలు దాని తప్పట్లేదు దాని గురించి నేను ప్రకటన చేయాల్సి వస్తుంది నిజానికి ఒక నాలుగైదు నెలల క్రితమే ఈ ప్రకటన చేయాలి కానీ చేయలేని పరిస్థితి ఇప్పుడు కూర్చోంటే బంపర్ ఆఫ్ ఇచ్చినట్టు ఇచ్చారు లెటర్ త్వరగా ఖాళీ చేసేయండి గుంటూరు ఏఎల్సి మెయిన్ బ్రాంచ్ ఇది నిజానికి వాళ్ళు తప్పేం లేదు ఇప్పుడున్న కొత్త రూల్స్ ప్రకారం క్రిస్టియన్ ప్రాపర్టీస్ లో ఆధర్జు కాకుండా అనాధర్జు ఎవరైనా ఏదైనా కార్యకలాపాలు చేస్తే దాన్ని త్వరగా ఖాళీ చేయడానికి నోటీస్ యొక్క సారాంశం దీని వెనకాల ఫైట్ ఏంటి దాని పరిస్థితులు ఏంటి అవన్నీ మేము డిస్కషన్ చేస్తున్న తర్వాత అంటే ఫైట్ అంటే ఏదో ఫైట్ చేయని కొంచెం సౌలభ్యం అడుగుతాం కానీ ఈ లోపు మనకు కావాల్సింది వారం నుండి నేను ప్రకటన చేస్తాను ఇక అధికారికంగా మీడియా మేము కొన్ని ప్రకటనలు చేయాలనుకుంటున్నాం చాలా స్థలాలకి తిరగాల్సిన పరిస్థితి ఇన్ని సంవత్సరాల సేవా జీవితంలో సరైన స్థలం లేదు అది ఎవరికి తెలియదు మన అందరికీ మందిరం ఉందనే అనుకుంటారు కానీ మనకు మందిరం లేదు ఇదని కూడా ఇప్పుడు ఎవరి దగ్గర చెప్పలేదు కొన్ని కొన్ని మీటింగ్స్ నుంచి వెళ్తున్నప్పుడు కొంతమంది స్పీకర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే మూడు రోజు కానుక ఇస్తానంటే డేట్లు ఇస్తామంట మూడు రోజులు కానుకలు మూడో రోజు కానుక మీకు ఎందుకు అయ్యారని అడిగితే నిర్మాణంలో ఉంది మందిరం అంట మనది పాలిటిక్స్ మనం చేయలేము మన వల్ల అవుతుంది దేవుడు కోరిక మేరకు దేవుడు ఇచ్చిన చిత్తానుసారంగా ఒక స్థలం వచ్చింది అనుకున్నాం గతించిన సంవత్సరం సంవత్సరం రెండు సంవత్సరాలు ఆ స్థలం వచ్చినప్పుడు స్థలం వచ్చింది ఎవరిని యొక్క రూపాయి కూడా మనమే ఆ స్థలాన్ని చూపించి బ్యాంకు స్థలం మీద కానీ ఎవరైనా కొంచెం సివిల్ స్కోర్ బాగున్న బ్యాంక్ అకౌంట్ ఉన్నవారు ఎవరిదైనా ఎవరిదైన కానీ మనలో గవర్నమెంట్ కి సరిగ్గా ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉన్నారో వాళ్ళ ద్వారా వాళ్ళ రికార్డ్ చూపించి మనం లోన్ తెచ్చుకుని ఆ స్థలం మీద మనం నిర్మాణం చేద్దాం ఎందుకంటే మనకి చాలా డ్రీమ్స్ ఉన్నాయి బైబుల్ టీచర్స్ తయారు చేయాలి ఆ బైబుల్ టీచర్స్ ని తయారు చేయాలంటే సుమారు ఒక నాలుగైదు అంతస్తుల బిల్డింగ్ ఉంటా ఇలా వర్షిప్ చేసుకోవడానికి ఏ కళ్యాణ దిక్కు ఏదో ఒక ప్రాంగణంలో పెట్టి వర్షిప్ చేసేయచ్చు వర్షిప్ చేయడం పెద్ద ఇబ్బంది కాదు కానీ కొందరు వ్యక్తులు కొన్ని వందల మందిని తయారు చేయాలంటే వాళ్ళకి వసతులు ఉంటాయి అక్కడ టీచింగ్ లో ఉన్న వారికి ఎవరైతే ఉన్నారో ఆ గురువులకి వసతులు ఉంటాయి అవన్నీ చేయాలంటే ఒక ఐదు అంతస్తులు బిల్డింగ్ కావాలి అదే కోట్ల రూపాయలు తొమ్మిది పన్ను ప్రాజెక్ట్ అయినా మనకు స్థలం దేవుడు అడగకుండా ఇచ్చాడు అనుకోని ఆ స్థలం మీద మనమే లోన్ ఏదో ఒకటి తెచ్చి కడదాం అనుకున్నారు ఏ కట్టుకు నచ్చలేదో ఎవరి పరిస్థితులు ఎలా ఉన్నాయో ఏమైందో తెలియదు కానీ ఆ స్థలం వచ్చినట్టే వచ్చింది ఒక అనివార్య కార్యాల వల్ల మళ్ళీ ఆ స్థలం వాళ్ళకు తిరిగి ఇచ్చేయాల్సి వచ్చింది ఆ సహోదరులకు వాళ్ళకున్న పరిస్థితులను బట్టి వాళ్ళకున్న ఒత్తిడిని బట్టి వాళ్ళకున్న ఆ స్థలం మీద ఉన్న రుణాలను బట్టి మళ్ళీ మేము తిరిగి ఇచ్చేస్తాం వాళ్ళు ఏం మేము పాయింట్అవుట్ చేయట్లేదు అది వాళ్ళ ఆస్తు వాళ్ళకి తిరిగి ఇచ్చేసాం అడగాలన్న మనసు కూడా లేదు ఎక్కడున్నా కానీ ఆ సహోదరులు లేదా కుటుంబం దగ్గర ఉండాలని మనస్ఫూర్తిగా అది ఒక్కటి మాత్రం మేము కోరుకున్నాం ఇక స్థలం మొన్నటి వరకు ఆ స్థలం ఉంది ఆ స్థలం మీద ఒక నిర్మాణం చేద్దాం అనుకున్నాం ఇప్పుడు నిర్మాణం చేద్దాం తర్వాత కూడా ముందు స్థలం లేదు ఇప్పుడు స్థలము నిర్మాణం అంటే మన వల్ల అవధాయి అందుకే తప్పని పరిస్థితుల్లో ఈ స్థలానికి వచ్చిన వివరణ సొసైటీగా క్రైస్తవ సమాజానికి వాళ్ళు సమాజాన్ని అంతటిని అడగట్లేదు కానీ ఎవరైతే మన వర్తమానాలు ఫాలో అవుతారో ఎవరైతే గతించిన కాల నుంచి జేమ్స్ బ్రో మీ సంఘానికి మేము ఏమైనా కొనాలని చాలా సార్లు ఈ ప్రయాణం ఇన్ని సంవత్సరాలను అడిగిన వారు ఉన్నారు నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను తీసుకోలేదు ఢిల్లీ ఇలాంటి ఏరియాకి మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు మీకంటూ సొసైటీ ఏమైనా ఉందో చెప్పండి మా ట్యాక్స్ ఏదైతే ఉందో దానికి మీ మినిస్ట్రీకి అనుకూలంగా మేము అందులో అమౌంట్ వేస్తాం అన్నాం ఈ రోజుకి నేను చెప్తున్నాను పులిపేట మీద నిలబడి వాళ్ళ నెంబర్స్ కూడా నేను సేవ్ చేసుకోవాలి చాలామంది అప్పుడప్పుడు మనకి ఫార్న్ నుండి ఫోన్ చేసి చెప్పండి మీకు ఏ విధంగా మీకు బిగ్ అమౌంట్ మేము ఇవ్వాలని అడుగు నేను జెన్యున్గా చెప్తాను వాళ్ళ నెంబర్లు ఈ రోజుకి మేము సేవ్ చేసుకోవాలి ఎందుకంటే ప్రస్తుతానికి మాకు అవసరం లేదు టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము అనౌన్స్మెంట్ ఇస్తాం ఆ రోజు మేము మందిరం కట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా బహిరంగ ప్రకటన చేస్తాం ఆ రోజు మీరు చేయాలనుకున్నప్పుడు చేయండి ఆ రోజు వరకు వెయిట్ చేయండి అని ఆ రోజు వరకు ఈ రోజు వరకు ఈ రోజు వాళ్ళ నెంబర్లు మేము సేవ్ చేయాలి రోజు నెంబర్ వచ్చింది కనుక పరిస్థితి వచ్చింది కనుక నేను అనౌన్స్మెంట్ చేస్తున్నాను మనకు దగ్గరలోని ఒక స్థలం వచ్చింది నేను గతించిన వారం మీకు చెప్పాను అది గజం వచ్చి సుమారు ముప్పై వేలు ఐదు వందల గజ లెక్కలేసిన వాళ్ళకి అర్థం కోటి యాభై లక్షలు ఓన్లీ సైట్ ఓన్లీ సైట్ ఆ సైట్ కొనడానికి మా దగ్గర అంత ఓపిక లేదు వేల కొందమనుకున్నంత సత్తు మాకు సరిపోతుంది మరి ఇన్ని సంవత్సరాలు మాకు సహాయం చేస్తా మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఒకవేళ మీరు చేయాలనుకుంటే స్థలం కొనాలి ఇందులో మేము సహకరించాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ మేము ఇస్తున్నాం ఫస్ట్ టైం మనసు చంపుకొని ఒక అకౌంట్ నెంబర్ డిస్ప్లే మీద వేస్తున్నాను నాకు ఎప్పుడు ఇష్టం లేదు అది నా అకౌంట్ నెంబర్ కూడా నేయాలని ఎప్పుడు అనుకోలేదు అందుకే ఎవరు పర్సనల్ అకౌంట్ నెంబర్ వేయకూడదని దాన్ని ఫస్ట్ టైం మేము ఒక సొసైటీ క్రియేట్ చేసాము దానికి ఒక నేమ్ పెట్టాలి అది మార్కెటింగ్ నేమ్ ఉండకూడదు అది బైబిల్ అనుసారమైన పేరు ఉండాలి ఏ పేరు పెడితే బాగుంటుంది అనుకున్నప్పుడు నిజమైన సహకారం పెట్టల్పర్ సొసైటీ అని పెట్టాము నిజమైన సహకారి ఈ నిజమైన ఎవరైతే ఈ పరిచయలో సహకరిస్తారో ఈ సహకారిని మేము గుర్తుండుకుపోవచ్చేమో కానీ మేము గుర్తు పెట్టుకోలేకపోవచ్చేమో కానీ నిజమైన సహకారులు పేర్లు ఎక్కడ రాసుకుంటాడట జ్ఞాపకార్థపు గ్రంథంలో రాసుకుంటాడట అందుకే ఈ సొసైటీ ఉండే అకౌంట్ నేమ్ మేము ట్రూ హెల్పర్ సొసైటీ అని మేము ఫామ్ చేసిన దాన్ని సుమారు అందులో ఏడుగురు సభ్యులు ఉంటారు ఇది ఎవరు ఎవరికి సొంతంగా ఉపయోగించుకునే హక్కు లేదు ఇది ఏడుగురు అబ్జర్వేషన్ ఉన్నట్టు సంఘులోని హెల్డర్స్ నేను ప్రసాద్ అన్న శ్రీకర్ గారు ఎంఎస్ గారు తమ్ముడు సురేష్ ఇలా కొంతమంది ఉన్నారు ఇలా సుమారు ఏడుగురు సభ్యులు కలిసి మేము పెట్టిన సొసైటీ అయితే ఆ అకౌంట్ నేమే దానికి సంబంధించిన నెంబరే మేము డిస్ప్లే చేస్తున్నాం ఒకవేళ స్థలానికి మీరు సహకరించాలనుకుంటే జేమ్స్ బ్రో మిగిలిన వారి యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహోదరులందరూ కలిసి భవిష్యత్తులో ఏడాదికి సుమారు ఒక వంద మంది సేవకుల్ని టీచర్స్ని బయల్ టీచర్స్ని తయారు చేయడానికి స్థలం అవసరం అని మీరు మమ్మల్ని నమ్మితే మేము చేస్తున్న పరిచర్య నాణ్యమైనదని మీకు అనిపిస్తే ఇలా ఖచ్చితమైన పరిచర్య చేస్తారని మీరు అనుకుంటే ఇన్ని సంవత్సరాలు మనం ఫాలో అవుతున్న వారు ఉన్నారో మీకు సహకరించాలనిపిస్తే ఖచ్చితంగా అది ఆ అకౌంట్ సహకరించండి సొసైటీ నేమ్ రాస్తాం అకౌంట్ నెంబర్ రాస్తాం ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చాం రాజమండ్రి బ్రాంచ్ ఇచ్చాం దాని కాంటాక్ట్ నంబర్ ఇచ్చాం దాని యొక్క క్యూఆర్ కోడ్ కూడా మేము ఇచ్చాం టైటిల్ కూడా మేము పెట్టాం ఇది కేవలం మంది నిర్మాణం కొరకు మాకు టైం ఇచ్చారు సుమారు రెండు నెలల్లో వారు అడిగిన మొత్తాన్ని ఇవ్వాలని ఆ రెండు నెలలు ఆ టార్గెట్లు మేము ఇవ్వలేకపోతే రేపొద్దునే వర్షిప్ ఎక్కడ జరుగుతుందో నాకు తెలియదు ఎందుకంటే నోటీసు పక్కన ఇచ్చేసా రెండు నెలల టైం ఏమి వాళ్ళు ఇచ్చేసా రేపు అంటే రేపు ఖచ్చితంగా అక్షరాలు రేపు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆ సైట్కి సంబంధించి నేను రేపు కట్ట అది ఎలా కట్టాలి రాత్రికి ఎక్కడి నుంచి పడితే నాకు మొత్తం మీద ఇస్తామన్నాం నా దగ్గర కొంచెం ఓపికంది ఆ ఒప్పుకున్న నేను దీసాల కూడబెట్టేదిలాగా ఇచ్చే ప్రయత్నం చేస్తా ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కూడా నా దగ్గర అయిపోతే రేపు పొద్దు నుంచి మన్నా కొరకు అరణ్యులు ఇస్త్రైలు పైకి చూసినట్టు నేను చూడాల్సింది నా దగ్గర సిల్లుగా కూడా ఉన్న దగ్గర రేపు నుండి ఏమైనా కొనాలని నిర్ణయించుకున్నాం కొనగలం అనుకుంటే ఎందుకంటే నాకు నమ్మకం ఏంటంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ ఎవ్రీ ఇయర్ మనం చేస్తాం సెమినార్ సుమారు పదిహేను నుంచి ఇరవై లక్షలు అయిపోతుంది మా వల్ల ఉన్న పరిస్థితి కానీ సెమినార్ ఎలా జరుగుతుందంటే ప్రతి ఏడాది ఒక అద్భుతమతి అలా వస్తుంది అలా జరుగుతుంది అలా వెళ్ళిపోతుంది నేను అడుగుతున్నాను ఆ సెమినార్ అరుము నాకు ఉంది కనుక సెమినార్ని ఆదరించిన దేవుడు చెప్పండి ఈ స్థల విషయంలో కూడా ఆదరిస్తాడని నేను నమ్ముతున్నాను దానికి సహకరించి స్పందించిన వారు లాస్ట్ వీక్ స్పందించారు కొంతమంది వాళ్ళ పేర్లు నేను చదువుతాను వి రామకృష్ణ గారు ఈ స్థలానికి సంబంధించి గోపాలపురం పదివేలు ఫస్ట్ టైం స్పందించిన ఆయన ఆయనే ఇక్కడ ఎక్కడ అనుకుంటా వాళ్ళ కుటుంబాన్ని దేవుడు నిజమైన సహకారుల జాబితాలో జ్ఞాపకం చేసుకున్న గాక రెండవది రాజేష్ సిస్టర్ అనూషా ఈ కుటుంబ సభ్యులు ఎక్కడ ఉన్నారనుకుంటా ఇరువురు కలిసి ఇరవై వేలు ఈ స్థలానికి సహకరించారు వాళ్ళ నిజమైన సహకారులుగా దేవుడు జ్ఞాపకం చేసుకున్న కాక రెండవది తోట మధులత గారు సహోదరు ఎక్కడ ఉన్నారనుకుంటా తోట మధులత గారు ఎన్ని గజాలు బ్రదర్ అన్నారు ఐదు వందల గజాలు సిస్టర్స్ అని గజం ఎంత పడుతుంది అన్నారు ముప్పై వేలు పడుతుంది సిస్టర్ అని చెప్పాం అయితే నేను గజం నేల కొంటానని నా పేరు రాయండి అని చెప్పాను ఆ సహోదరు ఉన్నారు ఉన్నారనుకుంటా రెండవది తర్వాతది దాసరి వెంకటేష్ గారు కడి సహోదరు నాకు సుపరిచితులు అన్న ఆ రోజు నైటే ఫోన్ చేసి తమ్ముడు నేను రామ్ నేను వెంకటేష్ మాట్లాడుతున్నాను నా పేరు మీద రాయి నేను గజం నెల సంఘాన్ని నేను కొంటానని ఆ రోజు స్పందించారు ఐదవది రమణారావు గారు టీ రాజమండ్రి సహోదరులు ఇక్కడ ఉన్నారు ఉన్నారనుకుంటా ఆయన ఈ స్థల నిమిత్తం ఐదు వేలు ఆ రోజు ఆయన ప్రామిస్ చేశారు ఆ కుటుంబాన్ని కూడా నిజమైన సహకారులు జాబితాలో దేవుడు జ్ఞాపకం చేసుకుని దాకా ఆరవది చంద్రకుమార్ అన్న సాట్ నేమ్ సింగు అని పిలుస్తాను శ్రీగా దానికి బెస్ట్ దోస్తి అన్నీ అయితే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అన్న ఆ రోజు నాకు నైట్ ఫోన్ చేసి కొన్ని ఇబ్బందులు ఎన్నో ఉన్నాయి నాకు తెలుసు కానీ ఫోన్ చేసి తమ్ముడు జేమ్స్ నేను మాట్లాడుతున్నాను నేను కూడా గజువు నేల సంఘాన్ని ఉంటానని నిజానికి ఆ కుటుంబాన్ని దేవుడు కూడా నిజమైన సహకారాలు జాబితాలో జ్ఞాపకం చేసుకున్నగాక ఇక ఏడవది సిస్టర్ పేరు విశాల సిస్టర్ గారు విశాల సిస్టర్ వాళ్ళ సొంతూరులో స్థలం ఉంది ఆ స్థలం అమ్మి ఆ స్థలానికి సంబంధించిన ధనాన్ని ఆ చిన్నపాటి స్థలాన్ని అమ్మి స్థలాలకు సంబంధించిన ధనాన్ని మన సంఘ పరిచయ కొరకు అంటే మన మందిర్ నిర్మాణం కొరకు స్థలం కొరకు ఆ మైన వాడని బ్రదర్ అని సహోదరి చెప్తాం సంపూర్ణంగా ఏడు పేర్లు వచ్చినాయి ఇక మిగిలిన ఏం జరుగుతుంది అన్నది ఈ వారం రోజుల్లో జడ్జ్మెంట్ తర్వాత మనం చూద్దాం ఏది ఏమైనా సహకరించండి మీరు చేసే పనులను బట్టి మీరు చేసే బట్టి మేము ఎంతో ఆదరింపబడుతున్నాం అని మీకు అనిపిస్తే మా పరిచర్యను నమ్మితే ఇది నిజంగా జెన్యున్ గా జరిగే మినిస్ట్రీ అని కనిపిస్తే ఈ స్థలం కొనడానికి సహకరించండి ఇది కూడా నేను మనసు సంపుకుని అడుగుతున్నాను నాకు అసలు ఇష్టం లేదు ఇంక తప్పదు నాకు ఓపిక లేక వేరే ఆప్షన్ లేక అడుగుతున్నాను ఇవ్వాలనుకున్నాను ఇవ్వండి చాలా మంది విదేశాల్లో ఉన్న మా సహోదరులు అప్పుడప్పుడు ఫోన్ చేసి అడుగుతారు కదా మీకు ఇంకా చేయాలి ఏమన్నా చేయాలంటే మన మధ్య జనరేటర్ కొందాం అనుకున్నాం తర్వాత నాకు అనిపించింది స్థలం లేనప్పుడు జనరేటర్ ఎత్తి మీద పెట్టుకుంటాం అందుకే నాకు వద్దు జనరేటర్ వద్ద ముందు స్థలం లేదు ముందు స్థలానికి ఏమైనా సహకరించాలంటే అక్కడ విదేశా నుంచి తమ్ముడు భయం వారం రాజేసేదో పేరు అనుకుంటా సహోదరు పేరు గుర్తు పెట్టుకోలేదు జనరేటర్ బ్రదర్ అని రాసుకున్నాను ఆ బ్రదర్ అన్నాడు అన్న నేను ఎప్పుడు ఏ ఈఈంఏంఐలు నేను కట్టలేదు ఫస్ట్ టైం స్థలం కొంటాను అన్నా నిన్ను బట్టి నేను మారిన ఒక మొండో ఉండి నేను ఎలాంటి నేను మాటిస్తున్నానన్నా నువ్వు మందిరం కడతానంట కాబట్టి నీ నువ్వు కట్టబోయే స్థలం కొరకు ఫస్ట్ టైం ఫైవ్ ల్యాక్స్ సిటీ పాడి ఆ ఫైవ్ ల్యాక్స్ కూడా నీకే ఈఎంఐ నేను కడతా అన్న ఇలాంటి సహోదరులు ఒకవేళ ముందుకొస్తే ఇలాంటి సహోదరులు నిజంగా ఈ టూ త్రీ వీక్స్ లేదు ఈ టూ లో మీరు స్పందిస్తే తలమోగా కొంటాం సెడ్ చేస్తాం ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ కడతాం ఏడాదికి వంద మంది బైబుల్ టీచర్స్ కూడా తయారు చేస్తుంది ఇది నేను మాటిస్తున్నాను ఇస్తున్నాను నమ్మదగిన వారు సహకరించండి ఆ నెంబర్ ఎవడదనుకోకండి అది నాదే మన మధ్య ఆవిడ ఎవరో చేసింది నిద్ర రావట్లేదు నేను చేయను నిద్ర రాకపోతే ఆ నెంబర్ నాదే పన్నర ఫోన్ చేసి నాకు నిద్ర రావట్లేదు నేను చేయను అంతకుముందు ఆవిడ ఎవరో ఫోన్ చేసింది చలి చేస్తుంది అని చలి మనం మనమేం చేస్తాం కామెడీ ఫోన్ చేయకండి అది సీరియస్గా నా పర్సనల్ నెంబర్ ఇప్పుడు నా పర్సనల్ నెంబర్ బయటకి వెళ్ళిన ఆ మణిపూర్ టైం నుంచి అది బయటకు వచ్చింది ఆ నెంబర్ అది అది అకౌంట్కి లింక్ అయి ఉంది అది సొసైటీ నెంబర్ కూడా అది లింక్ అయి ఉంది చాలా జన్యున్గా మేము మీకు అకౌంటబిలిటీ కాదు ఈ అకౌంటబిలిటీ మేము గవర్నమెంట్ కూడా చెప్పాలి ఉల్లిపాయ ఉన్న చెప్పాలి అందుకే మేము ప్యూర్గా పనిచేస్తున్నాం ఉండడానికి మా సొంత అకౌంట్ నెంబర్ లేకుండా గవర్నమెంట్ అంటూ ఉన్న సొసైటీని మేము డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి ఇది నిజమైన పరిచయం సహకరించాలనుకున్నవారు సహకరించండి ఇందులో బలవంతం లేదు ఈ పది మీరు కూడా పాలు పంపులు కావాలనుకుంటే ఖచ్చితంగా మీ వాగ్దానాలకు తెలియచేయండి ప్రత్యక్షంగా పరోక్షంగా వింటున్న వారు కూడా మీరు ఏ విధంగా చేయాలనుకుంటున్నారో మేము కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాం ఆ నెంబర్కి మీరు ఫోన్ చేయండి ఆ ఫోన్లో మీరు మమ్మల్ని సంప్రదిస్తే మీ యొక్క పరిస్థితులు ఏంటో మాకు వివరిస్తే మీరు ఏ విధంగా చేయాలో మేము చెప్పగలను ప్రస్తుతానికి కొంతమంది నాకు మెసేజ్లు పెడుతున్నారు మేము సిమెంట్ ఇస్తామని సిమెంట్ ఏం చేసుకుని నేను స్థలమే లేదు కొంతమంది మెసేజ్లు పెడుతున్నారు మేము ఇసుక తోలిస్తాను ఇంకా నిర్మాణం కాదు మన పరిస్థితి స్థలం లేదు స్థలానికి మేము అడుగుతున్నాం ఆ స్థలానికి సంబంధించిన మనీ మీరు ఎవరైనా సహకరించాలని సహకరించుకోండి నేను ఇలా వేస్తున్నాను తప్పుగా అనుకోకండి మన ప్రతి వీడియోని సుమారు ఒక పదివేల మంది చూస్తారు ఆ పదివేల మంది ఈ రాత్రికి వాళ్ళకి మనసు ఉండి ఆ పదివేల మంది మనిషికి వెయ్యి రూపాయలు వేస్తే ఈ నైటే కోటి రూపాయలు అవుద్ది జస్ట్ వెయ్యి రూపాయలు కానీ అది ఏదైనా మనసు వాళ్ళకు ఉండాలి ఏదైనా చేయగలిగితే ఏదైనా మా కాంటాక్ట్ చేయండి ఖచ్చితంగా కొరకు మేము ప్రార్థన చేస్తాం మీ పేర్లు నమోదు చేస్తాం నిజమైన సహకారుల జాబితాని ఒక పెద్ద లిస్ట్ పెడతాం ఖచ్చితంగా మిమ్మల్ని జ్ఞాపకం చేస్తాం దేవుడు వాళ్ళందరినీ దీవించను కాక